Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో వీకెండ్ వచ్చేసరికి మనకి ఏదన్నా ఒక స్పెషల్ డిష్ అయితే ఉండాలి కదా. సో మీ అందరి కోసం సింపుల్ అండ్ ఈజీ వేలో నా Style లో టేస్టీగా Mutton Curry ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా అయితే నేను ఇక్కడ వచ్చేసి ఒక 1 kg అంత మటన్ అయితే తీసుకున్నాను. సో ఈ మటన్ వచ్చేసి కొంచెము సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి కొంచెం ఒక 2 టైమ్స్ అట్లా మంచిగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా సో ఇలా 2 టైమ్స్ అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. సో మటన్ కాబట్టి మనకి కుక్కర్లో ఒక 8 విజిల్స్ అట్లా ఇప్పిస్తే మటన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక సో ఇక్కడ వచ్చేసి ఒక 3 ఆనియన్స్, ఒక 3 పచ్చిమిర్చి. సో ఇవి ఆనియన్స్ అయితే మంచిగా ఫైన్గా చాప్ చేసుకొని పచ్చిమిర్చి వచ్చేసి మధ్యలోకి చీల్చుకొని అయితే ఇందులో వేసేసి కొంచెము పచ్చివాసన పోయేంతవరకు కొంచెం లైట్ పింకిష్ షేడ్ వచ్చేంతవరకు అయితే వేయించుకున్నాను. సో ఇందులోనే వచ్చేసి గుప్పెడంత పుదీనా వేసుకోవాలి. సో పుదీనా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా పుదీనా వేసుకున్నాక మనకి ఆనియన్, పుదీనా, పచ్చిమిర్చి అంతా కూడా మంచిగా మగ్గినాక ఇందులో వచ్చేసి మటన్ వేసి ఒక 3 to 4 minutes అట్లా లిడ్ పెట్టేసి వదిలేసేయాలి. సో ఎందుకంటే మనం మటన్ వాష్ చేసినాం కాబట్టి అందులో నుంచి కొంచెం వాటర్ అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతాయి. సో ఈ వాటర్ అన్నీ కూడా ఇనికిపోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లి పేస్ట్ అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు. సో అల్లం వెల్లి పేస్ట్ పసుపు వేసినాక కూడా అల్లం వెల్లి పేస్ట్ పసుపులో నుంచి పచ్చివాసన అంతా పోయే వరకు దీన్ని కూడా మూత పెట్టేసి కాసేపు ఒక 2 మినిట్స్ అట్లా వదిలేసేయాలి. సో చూసారు కదండి, నేను చెప్పాను కదా మనకు మటన్లో నుంచి ఇట్లా వాటర్ కొన్ని ఎక్స్ట్రాక్ట్ అవుతాయి అని. సో ఈ వాటర్ అన్నీ కూడా మనము ఇనికిపోయే అంతవరకు కూడా మనం వాటర్ని మంచిగా ఇనికించుకోవాలి. సో ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకి ఆ ఉప్పు కారం కానీ ఇంకా ఏ వేసినా మసాలాస్ వేసినా కూడా మనకి ఆ ముక్కకు అనేది మంచిగా పట్టుకుంటుంది. ఒకవేళ వాటర్ ఉన్నప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఉప్పు కారం అనేది మనకి పీస్కి అంతా పట్టుకోదనమాట. సో చూసారు కదండి, వాటర్ అన్నీ కూడా కొంచెం కొంచెంగా అయితే మనకి దగ్గర పడ్డాయి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత కారము అండ్ ఒక 1 టేబుల్ స్పూన్ అంత పసుపు అయితే వేసాను. సో కారం అండ్ సారీ ఉప్పు, కారం అండ్ ఉప్పు వచ్చేసి మన రుచికి తగ్గట్టు మన టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకోవాలి. సో 3 టొమాటోస్ అయితే వేసాను. సో ఈ టమాటోస్ కూడా మంచిగా ఒకసారి ఒక 2-3 టైమ్స్ అట్లా జస్ట్ కలిపేసి మన గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలా లేదా థిక్ కావాలా ఎట్లా కావాలో కొన్ని వాటర్ అనేది అయితే వేసాను. సో నేను మరీ అంత గ్రేవీ కాకుండా మరీ అంత థిక్గా కాకుండా మీడియంగా అయితే చేశాను. సో ఇట్లా వేసేసి మనము ఒక 8 విజిల్స్ అయితే ఇప్పించాలి. సో ఈలోపు మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. లవంగా, పట్టా, ఇలాచీ, సాజీరా, సో దాల్చిని మొగ్గ, మరాఠీ మొగ్గ, మన దగ్గర ఉన్న మసాలా, హోల్ గరం మసాలా ఉంటుంది కదా, సో అవన్నీ కూడా మనం అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే Mutton Curry అనేది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదే ప్రాసెస్లో మటన్, చికెన్ మీరు ఏ కర్రీ కూడా చేసుకోవచ్చు. సో నాన్ వెజ్ కర్రీస్లో ఈ ఒక్క మసాలా వేస్తే చాలు. సో లాస్ట్లో వచ్చేసి మనం ముందుగా దంచుకున్న మసాలా అండ్ కొత్తిమీర అయితే వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను వచ్చేసి మనం సర్వింగ్ ప్లేట్లోకి ఆర్ సర్వింగ్ డిష్లోకి అయితే సర్వ్ చేసేసుకొని వేడి వేడి అన్నం చపాతీలోకి అయితే సర్వ్ చేయొచ్చు. సో చూసారు కదా, మీరు కూడా ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్స్లో చెప్పండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching and stay tuned for more videos. Have a good day.